సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి లేటెస్ట్ ఫ్యాషన్స్ అండ్ ట్రెండీ వీడియోస్ని. Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మీ అందరికీ advance happy new year wishes. ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ ఎంతో సంతోషాన్ని, ఆరోగ్యాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఇయర్లో లాస్ట్ వీడియో ఇది. ఎంతో హ్యాపీగా ఎండ్ చేయబోతున్నాను ఈ డిజైనర్ ప్యాటర్న్తోని. అలాగే మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. షార్ట్ కుర్తీకి నెక్ లైన్ క్రియేట్ చేయబోతున్నాను. దీనికోసం contrast colour ten by ten inches strip తీసుకున్నాను. దీని మీద వన్ ఇంచ్ గ్యాప్తోని ఇలా మార్క్ చేశాను కదా, దీని మీద పింటక్స్ క్రియేట్ చేస్తామన్నమాట మనము. అలాగే బయాస్తోని కార్డింగ్ ప్రిపేర్ చేశాను పైపింగ్ నెక్ లైన్ చేయడానికి. ఇది కాంట్రాస్ట్ కలర్ తీసుకున్నాను, ఎల్లో కలర్. అలాగే కుర్తీ కోసం నేను తీసుకున్న మెటీరియల్ వచ్చేసి కాటన్. ఇది షార్ట్ కుర్తీ అని చెప్పాను కదా, దానికోసం నేను ఇంటర్ఫేసింగ్ నెక్ లైన్కి సేమ్ స్ట్రిప్నే యూస్ చేస్తున్నాను. సో పింటెక్స్ చేయడానికి మార్క్ చేసుకున్న లైన్స్ రైట్ సైడ్న నేను ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేయాలన్నమాట. ఇది నేను స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ముందుగా ఇంటర్ఫేసింగ్ నెక్ లైన్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక స్ట్రిప్ తీసుకొని దాని మీద neck width and neck depth mark చేసుకోవాలి. ఇది six by six inches mark చేస్తున్నాను. అలాగే ఈ నెక్ లైన్ వచ్చేసి అసిమెట్రిక్ నెక్ లైన్, అంటే ఇర్రెగ్యులర్ షేప్తో ఉంటుంది. సో నెక్ లైన్ వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ కింద ఫర్దర్ టూ ఇంచెస్ ఇలా హార్ట్ షేప్తోని ఎక్స్టెండ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇది ఇంటర్ఫేసింగ్ నెక్ లైన్ కాబట్టి టూ ఇంచెస్ స్ట్రిప్తోనే అవుటర్ సైడ్ మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసుకున్న అవుటర్ లైన్ మీద కట్ చేస్తాను. ఇంటర్ఫేసింగ్ నెక్ లైన్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. అలాగే ఇప్పుడు మనం ఇది నెక్ లైన్ మీద ప్లేస్ చేసుకొని స్టిచ్ చేసుకుందాం. రెండు రైట్ సైడ్స్ ఒక సైడ్ పెట్టుకొని ముందుగా సెంటర్ ఫోల్డ్ మీద స్టిచ్ చేస్తాను. ఇది ఎందుకంటే నెక్ లైన్ ఈజీగా స్టిచ్ చేయొచ్చు అండ్ కదలకుండా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మార్క్ చేసుకునే నెక్ లైన్ షేప్ మీద అదే మార్కింగ్స్ మీద స్టిచ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ వి షేప్ దగ్గర వచ్చేసరికి హార్ట్ షేప్తోని కంటిన్యూ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి.
అలాగే ఇప్పుడు పింటక్స్ని కూడా స్టిచ్ చేస్తాను. మార్క్ చేసుకున్న లైన్స్ మీద లైన్ మీద కాకుండా కొద్దిగా వదిలేసుకుంటూ స్టిచ్ చేయాలి. సో ఇలా మార్క్ చేసుకున్న లైన్స్ మీద అన్ని స్టిచ్ చేస్తాను. ఇంటర్ఫేసింగ్ నెక్ లైన్ మీద ఈ ఎక్స్ట్రాస్ ఏదైతే ఉందో అది ట్రిమ్ చేసుకుంటూ, అలాగే ఈ ఇన్నర్ షేప్ను ఉంది కదా కాన్సన్ట్రేట్ చేస్తూ కట్ చేయాలి. థ్రెడ్ లైన్ దాటకుండా కట్ చేయండి. అలాగే స్లిట్స్ ఈ ఇంటర్ఫేసింగ్ని రాంగ్ సైడ్ టర్న్ చేసుకుందాం. టర్న్ చేసాక నేను ప్రెస్ చేస్తున్నాను సో that ఆ Shape ఏదైతే ఉందో నెక్ లైన్ అది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అండ్ అలాగే ఈ పింటెక్స్ స్ట్రిప్ మీద కూడా అరేంజ్ చేస్తాను. ఫోల్డింగ్స్ అన్నీ ఒక సైడ్ ఉంచుతూ ప్రెస్ చేయాలన్నమాట. ఇప్పుడు కార్నర్స్కి స్టిచ్ చేసుకుందాం. వీటిని ఇలానే ఒక్క డైరెక్షన్లోనే ఉంచుతూ స్టిచ్ చేసుకోవాలి. సో టూ కార్నర్స్ మీద స్టిచ్ చేస్తాను. అలాగే ఇప్పుడు సెంటర్లో ఆపోజిట్ డైరెక్షన్ అంటే ఈ ప్లీట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని రివర్స్లో పెడుతూ స్టిచ్ చేయాలన్నమాట. అప్పుడు ఇది స్మోకింగ్ ప్యాటర్న్లా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ బ్లూ స్ట్రిప్ని హార్ట్ Shape కింద ఇలా ప్లేస్ చేస్తూ టాప్ స్టిచ్ చేసుకుందాం. దాన్ని బట్టి ఇది జాయిన్ అవుతుంది స్ట్రిప్ నెక్ లైన్తోని.
ఫైనల్గా నేను పైపింగ్తోని నెక్ లైన్ని హైలైట్ చేయబోతున్నాను. సో పైపింగ్ స్ట్రిప్ ఏదైతే ఉందో బయా స్ట్రిప్, దీన్ని నెక్ లైన్ మీద ఇలా ప్లేస్ చేస్తూ టాప్ స్టిచ్ చేసుకోవాలి. ఇది స్టిచ్ చేయడానికి నేను యూజ్ చేయబోతున్నాను డబుల్ సైడెడ్ పైపింగ్ ఫూటర్ అంటారు దీన్ని. సో పైపింగ్ని కింద పెడుతూ మీద కుర్తీ నెక్ లైన్ ప్లేస్ చేసుకుని దాని మీద టాప్ స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రిప్ని రెండో సైడ్ని కూడా టర్న్ చేసుకొని అలాగే స్టిచ్ని కంటిన్యూ చేసుకోవాలి. ఫైనల్గా ఫ్యాబ్రిక్ బటన్తోని ఇక్కడ నేను హైలైట్ చేయబోతున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో అందమైన డిజైన్. ఇయర్లో ఇది నా లాస్ట్ ప్రాజెక్ట్ అండి. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching friend. మరో కొత్త వీడియోతో నూతన సంవత్సరంలో కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి Stylish Trends, చూస్తూనే ఉండండి latestfashions and trendy videos. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి, మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయి ఇప్పుడు అప్లోడ్ చేసినా సరే. వన్స్ అగైన్ అడ్వాన్స్ విష్, నూతన సంవత్సర శుభాకాంక్షలు.